Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఈ ysr cheyutha నాలుగో విడత ఏదైతే ఉందో ఈ 18,750 రూపాయలు అనేది ఇంకా ఎవరికైతే రాలేదో వారందరి కోసమే ఈ వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. ఈ ysr cheyutha ఇంతకీ వస్తాయా, ఇంకా ఏమైనా పూర్తిగా నిలిచిపోయే అవకాశం ఏమైనా ఉందా అనేసి కూడా నేను 1902కి కాల్ చేసి మాట్లాడడం అయితే జరిగింది. వారు ఏమన్నారో వారి మాటల్లోనే మనం కూడా విందాము. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా మనం కాల్ రికార్డ్ అనేది వినేద్దాం. వారి మాటల్లోనే మీరు చివరి దాకా వినండి ఫ్రెండ్స్.
నమస్కారం. ప్రజా సమస్యల పరిష్కార వేదిక 1902 కాల్ సెంటర్ కాల్ చేసినందుకు స్వాగతం. నా పేరు కస్తూరి, నేను మీకు ఎలా సహాయపడగలను?
నమస్కారం మేడం, నా పేరు Anjaneyulu madam.
Okay sir.
Madam, గత ప్రభుత్వంలో ysr cheyutha నాలుగో విడతకు సంబంధించి కొంచెం మాట్లాడాలనేసి ఫోన్ చేశాం మేడం.
ఓకే అండి.
మేడం, ఈ ysr cheyutha నాలుగో విడత చాలామందికి డబ్బులు అయితే అకౌంట్లో జమ అయింది మేడం. ఇంకా చాలామందికి రాలేదు. ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి మేడం వాళ్ళ రాని వాళ్ళందరికీ?
ఓకే సార్, దయచేసి క్షమించగలరు. కలిగినటువంటి అసౌకర్యానికి తప్పకుండా మా తరపు నుంచి మీకు వివరాలు అయితే తెలియచేయడం జరుగుతుంది సార్. మీరు పంచాయతీ పరిధికి సంబంధించిన వారా అండి, మున్సిపల్ పరిధికి సంబంధించిన వారా సార్?
ఓకే మేడం. మేడం, గ్రామ పంచాయతీ మేడం,
ఓకే సార్, పంచాయతీ అని తెలియజేస్తున్నారు. మీ యొక్క కమ్యూనిటీ అనగా క్యాస్ట్ అని తెలియచేయగలరు?
BCA madam.
Okay sir, వివరాలు తెలియపరిచినందుకు ధన్యవాదాలండి. ఈ విధంగా అయినట్లయితే మీకు చేయూత పథకానికి సంబంధించి పేమెంట్ అయితే పడలేదని తెలియపరుచున్నారు.
అవును మేడం.
ప్రస్తుతం మీ యొక్క చేయూతకు సంబంధించి పేమెంట్ కొరకు మాకు ఎటువంటి అప్డేట్ అయితే లేదండి. ఓకేనా అండి?
ఎటువంటి అప్డేట్ లేదా మేడం?
అవునండి, పాత స్కీమ్స్కి సంబంధించి గాను మాకు ఎటువంటి అప్డేట్ అయితే లేదు సార్.
ఓకే మేడం. అంతే, ఇప్పుడు కొంతమందికి డబ్బులు పడ్డాయి మేడం, నిన్న మొన్న కూడా.
కావున 1వ తారీఖు
కొంతమందికి రాలేదు. ఈ పథకం అనేది పూర్తిగా ఏమైనా రద్దు అవుతుందా లేకపోతే పడే అవకాశం ఏమైనా ఉందా అని తెలుసుకోవాలని ఫోన్ చేశాం మేడం.
సార్, ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్ మేరకు పాత స్కీమ్స్కి సంబంధించి అనగా పాత గవర్నమెంట్కి సంబంధించి స్కీమ్స్కి సంబంధించి మాకు ఎటువంటి అప్డేట్ అయితే లేదండి.
Okay madam.
Next update అనేది వచ్చేంత వరకు వెయిట్ చేయగలరు sir.
Okay okay, thank you madam.
Okay sir, మా నుండి ఇంకేమైనా ఇతర సమాచారం తెలుసుకోవాలనుకుంటున్నారా సార్?
లేదు మేడం, అంతే మేడం.
ఓకే సార్, ప్రజా సమస్యల పరిష్కార వేదిక 1902 కాల్ సెంటర్కి కాల్ చేసినందుకు ధన్యవాదాలు సార్.
Okay madam.